తులా లగ్నంలో జన్మించిన వారు తమను తాము తక్కువగా ఊహించుకుంటారు. ఈ లగ్నంలో జన్మించిన వారు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ లగ్నంలో జన్మించిన వారికి ఏదైనా ప్రణాళికను చేపట్టినప్పుడు వాటి నుండి అడ్డంకులను తన జీవిత కాలంలో ఎదుర్కోవలసి వస్తుంది. కానీ చివరికి ఈ జాతకులు వారి ప్రణాళికలో ఎన్ని అడ్డంకులు వచ్చినను చక్కని కార్యసాధనతో వారి వారి జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయిలోకి రాగలరు. ఈ లగ్నంలో జన్మించిన వారికి చక్కని మరియు సద్గములు గల పుణ్యస్త్రీ, జగడములు చేయని పుణ్యస్త్రీ భార్యగా లభిస్తుంది. అయితే ఈ జాతకుని భార్య వజ్రమే అయినా కానీ స్వల్పమైన లేక అతి చిన్న విషయాలకు కూడా కోపం తెచ్చుకుంటారు. కానీ ఆమె పవిత్రమైన స్త్రీమూర్తిగా సర్వకాల సర్వావస్థల మందు సహకరిస్తుంది. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ. వీరికి కలిసి వచ్చే దిక్కు దక్షిణం. వీరికి లాభించు సంఖ్యలు 1, 2 మరియు 7. వీరికి లాభించు దినములు మంగళవారం మంచి లాభమును కలిగిస్తాయి. అదే సోమవారం పేరు ప్రఖ్యాతులకు ప్రతీక. గురువారం కొన్ని కష్టాలు కలిగి తర్వాత విజయాలు పొందుతారు. బుధ, శుక్ర, శనివారాలు అనగా ఈ 3 రోజులలో నష్టాలను మరియు టెన్షన్కు దారితీయును. వీరు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి లేదా పార్వతీదేవి.